చెప్పండి బ్రీఫ్గా రెండు నిమిషాల్లో.
అందరికీ నమస్కారం. నా పేరు కోటా సామ్రాజ్యం. మేము బెంజ్ సర్కిల్ దగ్గర మున్సిపల్ ఎంప్లాయీస్ కాలనీలో ఉంటున్నామండి. అన్న చెల్లెలు ఇద్దరు ప్రాపర్టీ విషయంలో గొడవాడుకుంటూ అన్న వాండర్ వదిన వాండర్ అయ్యుండి చెల్లెలు వాళ్ళతో గొడవ పడుతూ ఆ అక్కస్తో మా మీద దాడి చేపించింది. ఏసీపీ గారు సిఐ గారితో కలిసి మా మీద దాడి చేపించింది. దాడి చేపించి దగ్గర దగ్గర అరవై మంది డెబ్బై మంది పైనే గూండాలు వచ్చి మా ఇంటి మీద పడి దాడి చేయటం వలన నా బట్టలు చింపి నన్ను కొట్టి నన్ను నా కొడుకుని కొడితే మేము పక్క నుంచి పారిపోయాము. మా సామాన్లు, మా డబ్బులు, బంగారం, బీరువాలని పగలగొట్టి ఫర్నిచర్ మొత్తం ట్రక్ వేసుకొచ్చి మొత్తం పట్టుకెళ్ళిపోయారు. పట్టుకెళ్ళిపోయిన తర్వాత మేము సీఐ దగ్గరికి వెళ్తే సీఐ గారు మాకేం సాయం చేయలేదు. మేము వన్ వన్ టూ చేసుకుంటే టాస్క్ ఫోర్స్ వాళ్ళు వచ్చి మమ్మల్ని కాపాడారు. తర్వాత ఏ కేసు కట్టలేదు. పైగా సీఐ గారే నన్ను బెదిరించారు, నీ మీద కేసు కడతాము, నువ్వే ఇది చేస్తున్నావు అని చెప్పి పెడతామని చెప్పి బెదిరించారు. వెళ్ళిపోవాలి అర్జెంటుగా బెదిరించారు. తర్వాత కూడా కేసు కట్టలేదు. వాళ్ళంతటా వాళ్ళే వచ్చి వాళ్ళే ఏదో రాసుకుని కేసు క్లోజ్ చేసుకున్నారు. మేము లేని టైంలో స్పందనకు కూడా వెళ్ళాము. స్పందనలో కూడా మేము ఇచ్చిన కంప్లైంట్కి శ్రీనివాస్ అనే స్పందన చూసే అతను కూడా తనంతట తాను అడిగింది ఏదో చెప్తే రాస్తే సగంలోనే రాసేసి మొత్తం సంతకం పెట్టించుకొని కేసు క్లోజ్ అని చెప్పి మొత్తం ఇచ్చేశారు. నా మీద దాడి జరిగి నేను ఒక ఎస్సీ ఉమెన్ అయ్యిండి దాడి జరిగితే కూడా కనీసం అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కూడా కానీ ఏమీ కట్టలేదు. దుండగులు వచ్చి దాడి చేశారు అని మాత్రమే రాసి ఈనాడు పేపర్ కూడా వేశారు. అంతేగాని అసలు జస్టిస్ అనేది నా మీద దాడి జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరు చేశారు, శైలజ శైలజ హస్బెండ్ శైలజ కొడుకు చేపిస్తే ఇదేదో దుండగులు వచ్చి చేశారని చెప్పి పద్దాక రాసి ఈ కేసుని మ్యానిపులేట్ చేస్తున్నారు. ఏసీపీ గారు, సిఐ గారు ఈ శైలజ శైలజ హస్బెండ్ శైలజ కొడుకు మాత్రమే ఇవన్నీ చేపించారని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. నాకు నాకు సంబంధించి నాకు జస్టిస్ జరగలేదు. నా సామాన్లు కానీ పట్టుకెళ్ళి మొత్తం నా నాకు అప్పచెప్పాలి. డాక్యుమెంట్స్, ల్యాండ్ డాక్యుమెంట్స్, బ్యాంకు సంబంధించిన బంగారము, మా బట్టలు, ఇంట్లో ఉన్న త్రిబుల్ బెడ్రూమ్ ఫర్నిచర్ మొత్తం కూడా దోచుకెళ్ళిపోయారు. ఎయిర్పోర్ట్కి సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకెళ్ళిపోయారు, పాస్పోర్ట్లు తీసుకెళ్లారు, ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్తో సహా మొత్తం ఊడ్చేశారు. ముందు సీఐ ఇస్తానని మోసం చేసి మీడియాకి చెప్పొద్దన్నాడు. ఇప్పుడు చూస్తేనేమో నీ మీద కేసు పెడతాను నన్ను బెదిరించారు. ఈ రోజు మళ్ళీ నాలుగు సెక్షన్లు, రెండు సెక్షన్లు అని చెప్పి వేశారు. అవి కూడా దుండగులు వచ్చి సామాన్లు పగలగొట్టారు. ఇంతవరకు వేశారు తప్పితే నా మీద కొట్టింది కానీ ఏమి ఇచ్చేలా. దయచేసి నా సామాన్లు నాకు వెనక్కి ఇప్పించమని చెప్పండి. దయచేసి ఎవరైతే నా మీద దాడి చేపించారు ఈ శైలజ శైలజ హస్బెండ్ మీద కొడుకు మీద చర్య తీసుకోమని చెప్పండి. ఏసీపీ గారు ప్రత్యేకించి ఇది ఆరు నెలల నుంచి రిగ్గింగ్ చేపిస్తూ ఇంటి చుట్టూ ఎవరో గోడలు దూకుతూ గోడల నుంచి వెళ్ళిపోవటం ఇట్లా చేయటం, నా మీద ఉన్న ఏదో బ్యాడ్ రూమర్ క్రియేట్ చేసేలాగా చాలా ప్లాన్లు వేశారు. ఆరు నెలల నుంచి రిగ్గింగ్ చేశారని చెప్పి చుట్టూ అందరూ చెప్తున్నారు. మేము రోజు చూస్తున్నాం వీళ్ళందరూ ఇటు తిరుగుతూ ఉన్నారని కూడా. ఏసీపీ, సిఐ గారు, ప్రకాష్ గారు, శైలజ శైలజ హస్బెండ్, శైలజ కొడుకు వీళ్ళ అందరూ కలిసి నా మీద ఈ రకమైన పరిస్థితి క్రియేట్ చేశారు. దయచేసి ఈ విషయం